Hi friends, welcome to secret of the soil and kitchen. ఈరోజు చేయబోయే రెసిపీ noodles. ఈ noodles బయట బండ్ల మీద దొరికేటట్టుగా మన ఇంట్లోనే చక్కగా, సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా మనం ఎలా చేసుకున్నా చూసేద్దాం. ముందుగా గిన్నెలో నేను నీళ్ళు పెట్టుకున్నాను. అది బాగా మరిగిన తర్వాత అందులోని ఈ noodles అనేది వేసుకుంటున్నాను. ఈ noodles అనేది బయట బండ్ల మీద కొన్ని చోట దొరుకుతాయండి. noodles బండ్ల దగ్గర అమ్ముతారు ప్యాకెట్. అది తెచ్చుకుని ఇంటికాడ తెచ్చుకుని ఎండపెట్టుకొని అది మన పక్కన పెట్టుకొని మనకి ఎప్పుడు ఎంత కావాలన్నా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. noodles ఉడికినాయి లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి, లేదంటే ముద్ద అయిపోతుంది. noodles ఉడికిపోయినాయండి. ఇప్పుడు జార్ తీసుకుని అందులో వాష్ చేసుకోవాలి. అలా వదిలేస్తే ముద్దలా అయిపోతుందండి. అందుకని అందులో కొద్దిగా చల్ల వాటర్ వేసుకోవాలి. మామూలు వాటర్ వేసుకుంటే చాలు, ఫ్రిడ్జ్లో వాటర్ అవసరం లేదు. తర్వాత నేను పెనం పెట్టుకొని ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక 4 గుడ్లు పగలగొట్టుకుని వేసుకుంటున్నాను. ఈ 4 గుడ్లు కూడా కొద్దిగా ఫ్రై అవుతే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. చూసారు కదండి, కొద్దిగా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను పక్కన పెట్టేసుకుని ఇందులో ఒక 4-5 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలాగ నూనె వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను పచ్చిమిరకాయలు ఒక 4-5 పచ్చిమిరకాయలు నేను కోసుకున్నానండి. అలాగే ఒక 3 టమాటాలు, కొద్ది పెద్ద సైజు టమాటాలు చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని వేసి పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్గా నేను పచ్చిమిరకాయలు వేసుకున్నాను. ఒక్క 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అందులో టమాటాలు కూడా వేసుకుని అందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. నేను కొద్దిగా వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోలేదు, కొద్దిగా మగ్గడానికి మాత్రమే వేసుకున్నాను. ఇలా మగ్గిన తర్వాత పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితోటి ఇలాగా నలుపుకోండి. దానివల్ల టమాటాలో ఉన్న గుంజంతా కూడా బయటకు వస్తుంది. లేదంటే మన చారు గరిటెతో అయినా సరే మనం ఇలా నొక్కుకుంటే సరిపోతుంది. చూస్తారు కదా, ఇలా కొద్దిగా బాగా జ్యూస్ వచ్చిన తర్వాత బాగా దగ్గరికి అయిన తర్వాత ఇందులో నేను క్యాబేజీ, అలాగే క్యాప్సికమ్, కొద్దిగా క్యారెట్ కూడా వేసుకుంటున్నాను. మీ ఇష్టమైంది ఇందులో మనం వేసుకోవచ్చు. మన వెజిటేబుల్స్ ఏమైనా సరే వేసుకున్న మంచిదే, ఆరోగ్యానికి కూడా మంచిదే కాబట్టి అవన్నీ వేసుకుంటున్నాను. కొద్దిగా బాగా మగ్గిన తర్వాత అన్నీ ఉడికిపోయిన తర్వాత ఇందులో నేను మనం ముందు గుడ్డ అంది కూడా పక్కన ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నా కదా, అది కూడా ఇందులో వేసుకున్నాను. కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత 2 నిమిషాలు ఆగిన తర్వాత అప్పుడు మనం noodles కూడా పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. అందులో ఇప్పుడు సరిపడగా సాల్ట్ వేసుకున్నానండి. మీకు టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసుకుంటున్నాను. ఇది ఒక అర టీ స్పూన్ చొప్పున వేసుకొని గరం మసాలా ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అందుకని గరం మసాలా కూడా ఎక్కువ వేసుకుంటే బాగోదు. అందుకని కొద్దిగా ఇందులో మిరియాల పొడి కూడా వేసుకుంటున్నాను. అందుకని కొద్దిగా గరం మసాలా అది తగ్గించుకుని వేసుకోండి. అలాగే ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నానండి. హెల్త్కి కూడా మంచిది కదా, అందుకని వేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో, కలర్ఫుల్గా, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మన ఇంట్లోనే noodles ready.